హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరట్టు. ఈ పెసరట్టు అయితే అందరూ వేరే వేరే విధంగా పోసుకుంటారు కదా ఈ పప్పులు అయితే. నేనేమేమి వేస్తానో ఈరోజు చూడండి, చూసి మీరు కూడా ఇట్లా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇదిగోండి, ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక హాఫ్ గ్లాసు మినపప్పు, ఈ మూడు ఇంతే. ఇంకా ఎలా చేయాలో ఏమేమి వేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, ఒక్క 3 గంటల ముందు అయితే నానబెట్టుకున్నా, ఎక్కువ అవసరం లేదు. పొద్దున 6:30కు నానబెట్టుకున్నా, ఇప్పుడు 9:30 అవుతుంది, 3 అవర్స్ అవుతుంది ఇట్లా నానతాయి. ఇది ఎంబడే రుబ్బుకున్న వెంటనే వేసుకుంటారన్నమాట. ఇదైతే ఇంకా మిక్సీ పట్టేసుకుంటా. ఇదేంటంటే మిక్సీ పట్టేటప్పుడే ఈ పొట్టు తీయకండి, పొట్టు తీస్తే అసలు బాగోదు. ఇంకా పెసర్లు నానబెట్టుకుంటే ఇంకా మంచిది, పెసర్లైనా నానబెట్టుకోవచ్చు. నా దగ్గర పొట్టు పెసరపప్పు ఉంది కాబట్టి పొట్టు పెసరపప్పు పెట్టుకున్నా. పొట్టు పెసరపప్పే బాగుంటుంది, మామూలు పెసరపప్పు బాగుంటుంది. ఈ 3 పచ్చిమిరపకాయలను అయితే సగం సగంగా చుంచుకొని ఇల్లు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లనైతే పిండిని రుబ్బుకోవాలి. కొంచెం పలచగానే రుబ్బుకోవాలి, అవసరం లేదు గట్టిగా. కొంచెం సాల్ట్, ఇదిగోండి కొంచెం పావు టీ స్పూన్ అంతా జీలకర్ర. ఈ గ్లాసు వాటర్ పోసుకోవాలి రుబ్బుకునేటప్పుడే. మనం పెసరట్టు అంటే మందం ఉంటాయి అని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అట్లా మందం ఏం రావు. నేను పోస్తే చాలా పలచగా మంచిగా పెసరట్టు తిన్నా కానీ ఉబ్బరం ఇట్లా లేకుండా హాయిగా ఉంటుంది పొట్టు అయితే. పిండి రుబ్బుకున్నాం కదా, ఇట్లా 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 అంటే ఇగో ఇట్లా రావాలి. బాగా జారుగా ఏం రుబ్బుకోవద్దు. ఒక చిన్న ఉల్లిగడ్డ తీసుకొని ఇట్లనైతే రాసుకోవాలి. ఎంత పల్చగానైనా వస్తుంది ఇట్లా మనం ఉల్లిగడ్డ ఆయిల్ పెట్టుకొని రాసుకుంటే. ఇంకా పెంక మంచి కాలనిచ్చి ఇట్లా పల్చగానైతే వేసుకోవాలి.
దీనిపైన కొంచెం జీలకర్ర వేసుకోవాలి, డైజెస్ట్ అవుతుంది మంచిగా. ఇప్పుడు ఈ అల్లం కొంచెం ఇట్లా తురుముకోవాలి. ముక్కలు చేసుకున్నా మంచిగానే ఉంటుంది, ఇట్లా తురుముకుంటే కొంచెం ఇంకా తెలియకుంటుంటుంది, బాగుంటుంది అన్నట్టు. లేదంటే మీరు పిండిలోనే కలుపుకోవచ్చు. ఇట్లా అల్లం తురుము అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా పెసరట్టు కూడా సన్నగా వేసుకోవచ్చు. ఇవి ఇట్లా చూడండి ఎంత పలచగా వచ్చిందో, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో చూసిందా. రెండు పక్కల కాల్చుకునే అవసరం కూడా ఉండదన్నమాట. ఇంకొకటి కూడా వేసి చూపిద్దాం. ఇట్లా మామూలుగా అయితే ఇట్లా వేసుకోవచ్చు. లేదంటే మీకు అల్లం అన్నీ కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు చేసుకున్నప్పుడు మనకు పంట కింద మంచిగా తాకుతుంది. ఇట్లా చేసుకుంటే ఏంటంటే దోశతోని కలిసిపోతుంది. పెసరట్టు కాబట్టి లాస్ట్లో కాస్త నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంతేనండి. ఇలా చూసి పెసరట్టు మీరు కూడా చేసేసుకోండి, ఈజీగా వస్తుంది. చూడండి ఎంత పల్చగా వచ్చినాయో పెసరట్టు, మనకు చాలా పల్చగా వస్తుంది ఈ కొలతలతో చేస్తే. ఇదిగోండి కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో.
మనం మామూలు దోశ టైపే వేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది. నార్మల్ చట్నీతోనే తినేయచ్చు ఇంకా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.